హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కార్న్ఫ్లాక్స్ అటుకుల మిక్సర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా మన స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అప్పుడు కార్న్ఫ్లాక్స్ వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు మనం డైరెక్ట్గా ఫ్రై చేస్తే ఎక్కువ నూనె పీల్చుకుంటే, అలా కాకుండా ఇలా జల్లి గరిటెలో వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా మంచిగా ఫ్రై అవుతాయి. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు అటుకులన్నీ ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు ఉంటుంది, అది కూడా ఫ్రై చేసుకు అది కూడా ఇలా జల్లి గరిటెలో ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయ్యాక గిన్నెలోకి తీసు అలాగే పల్లీల్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే కరివేపాకు, కర్రీ లీవ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేశాక ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లో పీల్ తీయకుండా వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం పసుపు, అలాగే సరిపడినంత కారం వేసుకొని అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన కారంని మనం ఫ్రై చేసుకున్న మిక్సర్లో యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే అటుకుల కార్న్ఫ్లాక్స్ మిక్సర్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.